Hi, hello, నమస్తే thriller movie lovers, welcome to the movies hunter. ఈ రోజు యూట్యూబ్లో ఫ్రీగా అందుబాటులో ఉన్న top 5 best Telugu dubbed thriller movies గురించి మాట్లాడుకుందాం. వీటిలో మీరు ఏ మూవీ అయినా చూడటం మిస్ అయ్యి ఉంటే వెంటనే చూసేయండి. మన లిస్ట్లో ఉన్న first movie oh high voltage action thriller movie. Mass, emotion, friendship, family, comedy, full action thriller, ఇలా అన్ని మసాలాలు ఉండి స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మిమ్మల్ని ఫుల్ ఎంగేజ్ గా ఉంచే ఈ సినిమా స్టోరీ ఏంటంటే, ముగ్గురు యువకుల జీవితమే ఈ సినిమా స్టోరీ. రాబర్ట్, డోనీ ఇద్దరు అన్నదమ్ముళ్ళు. వీళ్ల ఫ్రెండ్ గేస్వియర్ ఒక చర్చి ఫెస్టివల్లో తన తండ్రి పైన చేయి వేశారని ఒక అల్లరి మూకను డోనీ చితకబాదడంతో సినిమా మొదలవుతుంది. ఆ తర్వాత అర్ధరాత్రి ఆ రౌడీ గ్యాంగ్ డోనీ ఇంటికి వచ్చి అందరిపైన అతి ఘోరంగా దాడి చేస్తారు. అసలు ఈ దాడి చేసిన గ్యాంగ్ ఎవరు, వాళ్ళకి డోనీ ఫ్యామిలీకి పగ ఏంటి, దాని తర్వాత ఈ ముగ్గురు ఫ్రెండ్స్ ఏం చేశారు అనేది తెలియాలంటే నెంబర్ 5 ప్లేస్ లో ఉన్న RDX అనే సినిమా చూసి తెలుసుకోవాలి. Full action and thriller movie ఇష్టపడే వాళ్ళు ఈ సినిమా యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది, వెంటనే చూసేయండి. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ అడల్ట్ సీన్స్ లేకపోయినా కొన్ని సిచ్యువేషన్స్ ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి ఫ్యామిలీతో కాకుండా ఒంటరిగా చూడండి. ఈ మూవీ ప్లాట్ ఏంటంటే, అమలాపాల్ ఒక స్కూల్ టీచర్ గా వర్క్ చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఉదయాన్నే ఒంట్లో ఏదో తేడాగా అనిపిస్తుంది అండ్ తన ఇయర్ రింగ్ కనిపించదు. దానికోసం వెతుకుతుంటే చాలా డౌట్స్ వస్తాయి. స్కూల్ కి టైం అవటంతో స్కూల్ కి వెళ్ళిపోతుంది. ఆ స్కూల్ సెటిల్ కోర్ట్ లో తన ఇయర్ రింగ్ కనిపిస్తుంది. అది అక్కడికి ఎలా వచ్చిందో తనకు తెలియదు. కొద్ది రోజుల తర్వాత తనకి ప్రెగ్నెన్సీ వస్తుంది. దానికి ఆమె షాక్ అవుతుంది. అమలాపాల్కి ప్రెగ్నెన్సీ రావటానికి కారణం ఎవరు, తనని రేప్ చేసింది ఎవరు, ప్రతిరోజు తనకి ఏం జరుగుతుంది, ఎందుకు ఇబ్బంది పడుతుంది అనేది తెలియాలంటే నెంబర్ 4 ప్లేస్ లో ఉన్న the teacher అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ మూవీ యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది, వెంటనే చూసేయండి. ఫ్రెండ్స్, మా కష్టాన్ని గుర్తించి ఒకే ఒక్క లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మేము ఫుల్ జోస్తో మీకు నచ్చే, మీరు మెచ్చే సినిమాలు అందిస్తాము. మన లిస్ట్లో ఉన్న next movie investigation thriller movie. Story ఏంటంటే, రూబిన్ అతని వైఫ్ స్నేహాని అతి ఘోరంగా చంపేస్తారు. వాళ్ళ శవాలను వేర్వేరు ప్లేస్ లో పడేస్తారు. ఈ హత్యలను చూసిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ జార్జ్ తాగిన మత్తులో ఉండటంతో హంతకులను సరిగ్గా గుర్తుపట్టలేకపోవడంతో ఈ డబుల్ మర్డర్ కేసు సంచలనం అవుతుంది. దానితో జార్జ్ ఫస్ట్ సస్పెక్ట్ గా మారతాడు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్ జార్జ్ నిరపరాధి అని నమ్ముతాడు. ఈ హత్యలు చేసింది ఎవరు, జార్జ్ వాళ్ళని ఎలా కనిపెడతాడు, పోలీసులు హంతకుల్ని ఎలా పట్టుకుంటారు అనేది తెలియాలంటే నెంబర్ 3 ప్లేస్ లో ఉన్న V2 double murder అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ ఒక మంచి power pack action thriller movie. Full ట్విస్టులతో మిమ్మల్ని స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు సీట్ ఎడ్జ్ లో కూర్చోబెడుతుంది. ఈ మూవీ ప్లాట్ ఏంటంటే, సుభాష్ ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్. ప్రతి కేసుని తన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తుంటాడు. అలా హ్యాపీగా ఉన్న అతనికి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయిన కేసు ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది. ఈ కేసు వలన సుభాష్ కి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. సుభాష్ కి ఎదురైన ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ కేసుని ఎలా సాల్వ్ చేస్తాడు అనేది తెలియాలంటే నెంబర్ 2 ప్లేస్ లో ఉన్న నన్నెవరు ఆపలేరు అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా కూడా యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది. మన లిస్ట్ లో ఉన్న చివరి మూవీ రాబరీ మూవీ. శివ ఒక దొంగ. రన్నింగ్ ట్రైన్లో ఉన్న ఆర్బీఐ డబ్బును దొంగతనం చేస్తాడు. తర్వాత హవాలా వ్యాపారం చేస్తున్న వ్యక్తి నుంచి ప్రజెంట్ టెక్నాలజీని ఉపయోగించుకుని దొంగతనం చేస్తాడు. ఇలా చాలా మంది దగ్గర కోట్ల కోట్లు డబ్బులు దొంగతనం చేస్తాడు. కానీ వాటిలో ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడు, దాచేస్తాడు. ఈ దొంగని పట్టుకోవటానికి ఒక పోలీస్ ఆఫీసర్ అండ్ ఒక డిటెక్టివ్ ట్రై చేస్తూ ఉంటారు. శివ ఎందుకు దొంగతనాలు చేస్తున్నాడు, ఆ డబ్బును ఎక్కడ దాస్తాడు, అతనికి ఉన్న సైకాలజీ ప్రాబ్లం ఏంటి, ఎవరు ఇతన్ని పట్టుకుంటారు అనేది తెలియాలంటే నెంబర్ 1 ప్లేస్ లో ఉన్న అసుర గురు అనే సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమా యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది, వెంటనే చూసేయండి. ఈ movie one time watchable movie మాత్రమే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూవీపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.